వీడియో.
ఆ.
స్వామి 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 శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
రావిరాల శబరిమల మహాపాదయాత్ర పంతొమ్మిదవ రోజు సాయంత్రం ఆల్టు తిరుమల శ్రీవారి తిరుపతిలో ఆల్టు ఉన్నది. ఇక్కడ స్వాములందరూ అంతా చురుగ్గా నడిచి శ్రీవారి దర్శనానంతరం దర్శనం కోసం ఈరోజు శ్రీవారి కొండపై ఎక్కడం జరిగింది. అలాగే తుక్కుగూడ మున్సిపాలిటీ చైర్మన్ గారు మధుమోహన్ గారు తిరుమలకు రావడం అయింది. శ్రీవారి దర్శన అనంతరం మమ్మల్ని కలిసి మాతో పాటు ఇక్కడికి వచ్చినందుకు మాకు ఎంతో ఆనందదాయకం. ఇలాంటి మధుర క్షణాలు ఇంకోటి మమ్మల్ని గుర్తుపెట్టుకొని మా ఊరి సర్పంచ్ లాంటి ఒక మా గ్రామ పెద్దగా, అలాగే మా మున్సిపాలిటీని ఐదు సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా పాలించి ఇప్పుడు చైర్మన్ గారు మా దగ్గరికి వచ్చి మమ్మల్ని కలవడానికి వచ్చినందుకు మాకు ఎంతో ఆనందదాయకం. పుట్టినరోజు సందర్భంగా చైర్మన్ మధుమోహన్ గారికి రావిరాల అయ్యప్ప పాదయాత్ర బృందం తరపు నుంచి, అలాగే హరిహర అయ్యప్ప సన్నిధానం తరపు నుంచి స్వామి శరణం. మీకు పుట్టినరోజుల శుభాకాంక్షలు మధుమోహన్ గురుస్వామి. అలాగే ఇలాంటి పుట్టినరోజులు ఇంకా వంద సంవత్సరాలు జరుపుకోవాలని కోరుకుంటూ అయ్యప్ప స్వామి దీవెనలు మీపై ఉండాలని కోరుకుంటూ.